భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ ప్రారంభించిన వికసిత్ భారత్ శుభ సంకల్ప యాత్ర ఆదివారం vemulawada పట్టణంలోని తెలంగాణ చౌక్లో జిల్లా అధికారులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు పాల్గొని ప్రజలకు కేంద్ర ప్రభుత్వ పథకాలు లబ్ధిదారులు ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఎలా లబ్ధి పొందాలి అని ప్రజలకు వివరించారు. ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేసి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ సందేశాన్ని ప్రజలకు వినిపించి కేంద్ర ప్రభుత్వ పథకాలతో కూడిన ఒక క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ రేగుల సంతోష్ బాబు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ పథకాలు మారుమూల ప్రాంతాల్లో ఉన్న ప్రతి పౌరునికి చేరాలన్న శుభ సంకల్పంతో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ చేపట్టిన ఈ కార్యక్రమం గ్రామీణ ప్రాంతాల్లో విజయవంతమైన ఎందుకు మరి జిల్లా అధికారులు పట్టణంలో ప్రచారం చేయలేకపోవటం, వివిధ శాఖల అధికారులు ఈ కార్యక్రమానికి దూరంగా ఉండడం వల్ల ఈ కార్యక్రమం పట్టణంలో పూర్తి స్థాయిలో విజయవంతం కాలేకపోయిందని, దీనివల్ల కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలు వినియోగించుకోలేకపోవడం జరుగుతుందని పేర్కొన్నారు. మరి ఇప్పటికైనా అధికారులు ఈ వికసిత్ భారత్ కార్యక్రమాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఇరవై నాలుగవ వార్డు కౌన్సిలర్ అన్నారం ఉమారాణి శ్రీనివాస్, జిల్లా అధికారి Mallikarjunarao, municipal sanitary inspector Kiran కుమార్తో పాటు వివిధ శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
ఈరోజు వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అనే ప్రోగ్రాం మన vemulawada పట్టణంలో నిర్వహించుకోవడం జరుగుతున్నది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మన కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆ పథకాలు ఏంటేంటి ఏమున్నాయో అనేది మన దీని ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ప్రజలందరూ దీని గురించి తెలుసుకొని ఈ పథకాల యొక్క ప్రయోజనాలు ఏంటి, వాటి వల్ల ప్రతి ఒక్కరూ లబ్ధి పొందాలని, వాటి ద్వారా అవన్నీ వినియోగించుకోవాలని చెప్పి ప్రతి పేద ప్రజలు ఇదంతా వినియోగించుకోవాలని చెప్పి దీని యొక్క ముఖ్య ఉద్దేశం. vemulawadaలో కాదండి, ఈ రాష్ట్రంలో దేశంలో మొత్తం ఇట్లాంటి సంకల్ప సంకల్ప యాత్రలు చేయడం జరుగుతుంది. అలాగే చాలామంది తెలుసుకున్నారు, వీటిని వినియోగించుకుంటున్నారు. అలాగే మన vemulawada పట్టణ ప్రజలు కూడా వీటిని వినియోగించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇంతకుముందు వీడియో కూడా వచ్చింది, దాని ద్వారా కొంత మీరు తెలుసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఈ పథకాలు మన ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ నీళ్ళ నీళ్ళు కూడా నీళ్ళ నీళ్ళను కూడా మన కేంద్ర ప్రభుత్వం వాళ్ళు అందజేస్తున్నారు. అలాగే రైతులకు ఫసల్ బీమా అని చెప్పి, అలా ఇంతకుముందు మన బ్యాంక్ సార్ చెప్పినట్టుగా అలాంటి స్కీమ్స్, ఇన్సూరెన్స్ స్కీమ్స్ కూడా మేము కూడా అప్లై చేసుకొని ఉన్నామండి. అలాగే పింఛన్ కూడా, అటల్ పింఛన్ యోజన కూడా చాలామంది చేసుకోలేదు, ఇప్పుడు కూడా మాకు టైం అయిపోయింది. అలా టైం ఉన్నవాళ్ళు అంటే నలభై ఏళ్ళ లోపల వాళ్ళే అది చేసుకోవాలి. ఇలాంటి కొన్ని కొన్ని విషయాలు మనం టైం దాటిపోకుండా అందరూ వినియోగించుకోవాలని చెప్తున్నాను. మీరు అర్హులైన వారు చేసుకోవాలని నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
గౌరవనీయులు పెద్దలు నరేంద్ర మోడీ గారి సంకల్పం, మరి కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలు కింది స్థాయి వరకు ప్రతి పౌరునికి చేరాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని చేపట్టి మరి ప్రతి గ్రామానికి, ప్రతి మారుమూల ప్రాంతానికి వెళ్ళి అక్కడ ప్రజలకు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాలు, ఆ పథకాల ద్వారా వారికి చేకూరే లబ్ధి విషయంలో మనందరినీ జాగృతపరుస్తూ మరి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా మరి vemulawada పట్టణంలో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టుకోవడం చాలా ఆనందించదగ్గ విషయం. మరి వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో భాగంగా మరి గ్రామాల్లో చూసుకుంటే మరి అక్కడ విజయవంతమవుతున్నటువంటి కార్యక్రమం పట్టణ పరిసరాలకు వచ్చేసరికి మాత్రం కాస్త మరి వెనుకబడ్డట్టు మరి మాకు అనిపిస్తూ ఉంది. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా మరి మనకున్న తక్కువ సమయంలోనే మరి ఎక్కువ మంది ప్రజలకి ఈ యొక్క ఈ సమాచారం చేరి మరి వారు ఏ విధంగా ఇక్కడ అర్హులు, మరి ఏ విధంగా లబ్ధిదారులు, వాళ్ళకి ఏ విధంగా ఈ యొక్క ప్రభుత్వ ఫలాలు అందరిలో వాళ్ళకి చేరాల్సిన బాధ్యత మనందరిపై ఉంది కనుక మరి మీరు కూడా ఇంకా ఉన్న సమయాన్ని పట్టణంలో గ్రామాలతో పాటు పట్టణంలో కూడా ఇంకా ఎక్కువ సమాచారం అందించాల్సిందిగా మరి మేము కోరుతా ఉన్నాము. మరి పట్టణ ప్రాంతంలో చూసుకుంటే ఇప్పటివరకు గరీబ్ అన్న కళ్యాణ యోజన ద్వారా మరి అందుతున్నటువంటి ఉచిత బియ్యం కానీ, మరి అదేవిధంగా స్ట్రీట్ వెండర్స్ అందుతున్నటువంటి లోన్లు కానీ, ముద్రా లోన్లు కానీ, ఆయుష్మాన్ భారత్ కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మరి అనేక రకమైన పథకాలు మరి తక్కువ ప్రజలకు, తక్కువ మంది ప్రజలకు ఇవాళ తక్కువ సమాచారం ఉంది కనుక అధికారులకు మరి ఈ వేదిక ద్వారా విన్నవించుకుంటాను. మరి ఎక్కువ సమాచారం ఇచ్చి మరి వాళ్ళని ఎక్కువ జాగ్రత్త పడాల్సిందిగా కోరుతూ మరి అవకాశం ఇచ్చినటువంటి మరి అధికారులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
కేంద్ర ప్రభుత్వ ఆదేశాల అనుసారం మనకి ఈరోజు vemulawada పట్టణంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అనేది నిర్వహించుకోవడం జరిగింది. దీనిలో భాగంగా మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి లభించే పథకాలకు సంబంధించి అవగాహన కల్పించి అక్కడికక్కడే అర్హులైన వాళ్ళని లబ్ధి పొందే విధంగా ఆ పథకాలలో భాగస్వామ్యం చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా మనం ఇక్కడ vemulawada పట్టణము తెలంగాణ చౌక్లో ఈరోజు ఈ ప్రోగ్రాము చాలా ఘనంగా నిర్వహించుకున్నాము. దీనికి సంబంధించి ప్రజల నుంచి కూడా చాలామంది వచ్చి మనకి ఇక్కడ ఈ పథకాలకు సంబంధించి వివరాలు సేకరించి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు మరియు ఇంకా మిగిలిన వాళ్ళకు కూడా తెలియజేసి పథకాల్లో అర్హుల్ని చేయవలసి చేసుకోవాల్సిందిగా కోరుతూ నమస్కారం.